హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే మా ఊర్లో కనుమ పండుగ రోజు vlog అండి. ఇంకా మా అత్తమ్మ అయితే బాటిల్కి పాలు అయితే పడుతున్నారు. అవి అయితే చిన్న గొర్రె పిల్లలకైతే పడతారండి. తల్లుల దగ్గర పాలు లేనివి ఉంటాయి కదా, ఆ చిన్న పిల్లలకైతే పాలు పడతారనమాట దొడ్డి దగ్గరికి తీసుకెళ్ళేసి. ఇంకా మేమైతే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ముగ్గు అయితే వేస్తున్నామండి. ఇంకా భోగి పండుగ రోజు వేసిన భోగి మంట అయితే అట్లాగే ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద మొద్దులు వేస్తాం కాబట్టి నాలుగైదు రోజుల వరకు అట్లాగే ఉంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నే ఈ విధంగా ఈ చ భోగి మంట అయితే మనము చిదుగు వేసుకున్నామంటే, చిన్న చిన్న పుల్లలు వేసామంటే అది భోగి మంటలాగా అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇంక మేము ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ముగ్గు అయితే వేసేస్తున్నామండి. ఇంక ఇవాళ లాస్ట్ రోజు కదా, అందుకనేసం అనేసి రథం అయితే వేస్తున్నాం అనమాట. రోడ్డు మీద ఈ విధంగా కలర్తో కల్లాపు అయితే చల్లేసేసుకుంటామండి. కలర్ పొడులు వస్తాయి కదా, వాటిని వాటర్లో కలిపేసుకొని ఈ విధంగా నీళ్ళు చల్లామంటే మనకి ఎల్లో కలర్లో వస్తాయన్నమాట. ఇంకా గుడికైతే వెళ్ళాలనుకుంటున్నామండి. అందుకోసం అనేసి త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని చిన్న ముగ్గు అయితే పెట్టేసామన్నమాట. ఇంకా ఫైనల్గా ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పండగ నెలలో కంపల్సరీ ఇల్లు అయితే గుర్తున్నారా మీకు? చిన్నప్పుడైతే వీళ్ళు వస్తున్నారంటే చాలు ఇంట్లోకి వెళ్ళి దాంకునే వాళ్ళం అనమాట. మీలో ఎంతమంది ఇట్లాగా వీళ్ళని చూసి భయపడి దాంకునే వాళ్ళు కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే పెద్ద అయిన తర్వాత భయం లేదు కానివ్వండి, ఏం ఏం కాదులే అన్నట్టు. చిన్నప్పుడైతే ఇట్లా కొట్టుకుంటే చూడడం వల్ల అసలు ఎంత భయపడే వాళ్ళమో, అసలు కొట్టుకుంటుంటే అమ్మ నొప్పి ఇదా, అసలు దెబ్బ తగలదా అన్నట్టుగా భయపడే వాళ్ళం అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి చిల్లర ఇప్పించుకొని వెళ్ళారండి. ఇంక ఇట్లాగా ఈ విధంగా మాకు మెట్ల కింద అయితే పొయ్యి అయితే ఉంటుందన్నమాట. కట్టెల పొయ్యి మీదే మేము నీళ్ళు అయితే కాచుకుంటామండి. ఈ విధంగా అందరికి కూడా ఇంటిళ్ళ పాదికి బాగా ఈ కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాసుకుంటామన్నమాట. మనకి కట్టెలు దొరికితే ఇట్లాగే ఈ విధంగా కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాసుకోవడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదండి. హీటర్ గ్రీజర్ల కంటే కూడాను మనకి కట్టెలు అవైలబుల్గా ఉంటే ఈ విధంగా నీళ్ళు కాసుకొని పోసుకున్నామంటే చాలా మంచిదన్నమాట బాడీకి. ఇంకా అందరు రెడీ అయిపోయిన తర్వాత అంకాలమ్మ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. కోడిపుంజుని అయితే కోసుకుంటామన్నమాట ప్రతి సంవత్సరం సంక్రాంతికి. ఇంకా అమ్మవారి పుంజుకైతే పసుపు కుంకుమ అయితే పూజించుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం కూడా వెళ్తామన్నమాట సంక్రాంతి పండగకైతే కంపల్సరీ వెళ్తామండి. ఇంకా మేమే కాదు, చుట్టుపక్కల ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఊర్లో ఉండేవాళ్ళు అందరూ కూడా కంపల్సరీ సంక్రాంతి పండగకైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి చీర పెట్టుకొని ఈ విధంగా కోడిపుంజుని అయితే కోసుకుంటారండి. ఆనవాయితీ అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు సంక్రాంతి పండగకి అమ్మవారి టెంపుల్కి. చాలా బాగుంటుందండి అమ్మవారి టెంపుల్. మేము ఉండే దగ్గర నుంచి మాకు నాలుగైదు బజార్లు అడ్డం అనమాట అంతే. తర్వాత వెనక పక్కే అమ్మవారి టెంపుల్ అండి, అంకాలమ్మ టెంపుల్. చాలా బాగుంటుంది అసలు అమ్మవారి దర్శనం అయితే. చా అసలు మనిషిని సాక్షాత్ మనిషిని చూసినట్టే ఉంటుందన్నమాట. మనం ఎవరైతే అమ్మవారిని చూస్తామో వాళ్ళ సాయి చూసినట్టే రిటర్న్ అయితే అట్లాగే అనిపిస్తారండి అమ్మవారు. పెద్ద ఆకారంలో కూర్చొని చాలా బాగా దర్శనమిస్తారనమాట మనకి. పెద్ద నిండు ముత్తైదులాగా దర్శనమిస్తూ ఉంటారండి మనకి. పెద్ద అమ్మమ్మ నానమ్మల ఏజ్ ఉన్నట్టు మనకి అట్లాగా శారీ కట్టుకొని ఆరు అడుగులు ఉంటారు కదా, అట్లాగా అనిపిస్తారనమాట. అమ్మవారిని చూడగానే మనకి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది అనిపిస్తుంది అనమాట. చూడగానే ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఇటు పైకి వచ్చిన తర్వాత ఇటు నుంచి వెనక సైడే అమ్మవారి టెంపుల్ అండి.
ఇంకా అన్నీ అమ్మవారికి సంబంధించిన పసుపు, కుంకుమ, ఇంకా అన్నీ కూడా చీర, గాజులు మొత్తం అన్నీ కూడాను సదిరేసి తీసుకెళ్తున్నాం అన్నమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే నడవాలండి. ఇక్కడి నుంచి కొంచెము లోపలికైతే వచ్చేస్తే అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇవాళ పండగ కాబట్టి కొంచెము రష్ ఎక్కువగానే ఉంటుందండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంకా నార్మల్ డేస్ కంటే కూడాను ఈ సంక్రాంతి రోజు అయితే కొంచెము రష్ ఎక్కువగానే ఉంటుంది అమ్మవారి టెంపుల్లో. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఇదంతా కూడాను అమ్మవారి ప్రాంగణమేనండి, గుడి లోపల ప్రాంగణం అనమాట. ఇటు సైడ్ అయితే అంతా కూడా పొంగళ్ళు అయితే పొంగిస్తారండి. ఇంకా పొయ్యిలు అయితే ఖాళీ ఉండవనేసి చూసారు కదా, ఈ రేకుల షెడ్లు అన్నీ కూడా అక్కడ అంతా కూడా పొయ్యిలు ఉంటాయన్నమాట, పొంగళ్ళు పొంగిస్తారు. ఇంకా మాకైతే ఇంకా ఖాళీ ఉండదు, ఇంకా అక్కడ పొయ్యిలు ఖాళీ ఉండవనేసి మేము ఇంటి దగ్గరే పొంగల్ అయితే పొంగిచ్చేసుకొని తీసుకొచ్చామన్నమాట. ఇంకా పిల్లలు స్నానాలు చేసేపాటికి పొంగల్ కూడా కంప్లీట్ అయిపోయింది, తీసుకొచ్చామండి. ఇంక ఈ విధంగా అమ్మవారి టెంపుల్ చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చుట్టూ అయితే తిరగాలన్నమాట. వారు పోసుకుంటూ నీళ్ళతో మనం ఎప్పుడు పొంగల్ పెట్టుకున్నా కోడిని కోసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా నిండు మీద నీళ్ళు తీసుకొని చెమ్ము నిండుగా వారైతే పోయాలండి. మూడు సార్లు మనము గుడి చుట్టూ తిరుగుతాం కదా, ఆ మూడు చా మూడు సార్లు వారైతే పోసుకొని ఇంకా మనం లోపలికైతే వెళ్ళాలన్నమాట. చూశారు కదా, సాక్షాత్ అమ్మవారు అయితే కూర్చొని మనం ఎవరు చూస్తే వాళ్ళ సాయి చూసినట్టే ఉంటుందండి. అంత బాగా దర్శనమిస్తారనమాట, అంత చక్కగా. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. చూశారు కదా, అమ్మవారికి అంత అంతకుముందే అందరూ పొంగళ్ళు పెట్టి నైవేద్యం అయితే సమర్పించారనమాట. ఇంక మేము టెంపుల్కి వెళ్ళేపాటికే టీవీ ఛానల్ వాళ్ళైతే వచ్చున్నారండి. ఇంకా మీ ఫ్యామిలీ అంతా నిలబడండి, ఫోటో తీస్తాం, వీడియో తీసుకుంటామని అయితే అడిగారనమాట. ఇంకైతే నిలబడుకొని ఉన్నాము. ఇంకా వాళ్ళైతే వీడియో ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా అమ్మవారికి పెట్టుకొని, నాగారపమ్మకి పెట్టుకొని, పోతురాజుకి అందరికీ పసుపు కుంకుమ నైవేద్యము అన్నీ కూడా పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో అయితే ఈ విధంగా కోడిపుంజునైతే కోస్తారనమాట. ఇంకా కోడిపుంజుకి ఇట్లాగా వాటర్ అంతా తడుపుతారండి. వాటర్ తడిపేసి కోడిపుంజునైతే కోస్తారు. మేము వచ్చేపాటికి అందరు చాలామంది కూడా కోసుకొని వెళ్ళారనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత కూడా చాలామంది వస్తూ ఉన్నారండి. చూశారు కదా, అక్కడ కనిపిస్తూ ఉండొచ్చు మీకు ఎన్ని ఉన్నాయో కోడి తలలు. ఈ విధంగా ఆనవాయితీ అన్నట్టండి మా సైడు. అమ్మవారి టెంపుల్కి వచ్చినప్పుడు కంపల్సరీ అయితే కోడిపుంజునని కొంతమంది మేకపోతులు అట్లా కూడా మొక్కుకుంటూ ఉంటారు. కోడిని ఈ విధంగా కోసిన తర్వాత నీళ్ళు పోసేసి, అంటే అమ్మ పలుకుతుంది అని అర్థం అన్నమాట. నీళ్ళు పోసేసి అమ్ కోడి తల మీద దండం అయితే పెట్టుకుంటారండి. అది నమ్మకం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది ఎవరికైనా కానీ. ఈ విధంగా అందరు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా కోడి తల మీద అట్లాగా నీళ్ళు పోసేసి దండం అయితే పెట్టుకుంటారండి. ఇంకా స్వామి అమ్మవారి దర్శనం అయితే చక్కగా అయిందండి. కాసేపు అయితే అట్లాగా అరుగు మీద అయితే కూర్చున్నాం అనమాట. అక్కడంతా ఓపెన్ ప్లేస్లో కోడిని కోసుకున్న వాళ్ళంతా కూడా నీట్గా శుభ్రంగా చేసుకొని ఇంటికైతే తీసుకెళ్తారు. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా మా మామయ్య మటన్ అయితే కట్ చేస్తున్నారు. మాకు దొడ్డి మీద అయితే ప్రతి సంవత్సరం సంక్రాంతికి అయితే మటన్ అయితే మేకపోతుని అయితే కోస్తారండి.
సంక్రాంతికి, దసరాకి రెండు పండుగలకి మేకపోతునైతే కోస్తారనమాట. ఇంకా మేము ఇటు ఊరికి వచ్చినప్పుడే పిల్లలకి అలవాటు చేయడం అండి మటను. ఎందుకంటే మా వారైతే మటన్ అస్సలు తినరనమాట. అందుకోసం మటన్ తినరు కాబట్టి మేము అసలు తెచ్చుకోము, పిల్లలకి కూడా అలవాటు లేదు. ఇంక ఇటు ఊరికి వచ్చినప్పుడు పిల్లలకి చికెన్ అని చెప్పేసి మటన్ అయితే పెట్టేస్తూ ఉంటానండి. ఇంకా అలవాటు లేకుండా ఉంటే అట్లాగే అలవాటు లేకుండా తప్పిపోతూ ఉంటుంది, ఇంకా తినరు, ఒకసారి తినాలంటే తినరు అనేసి మటన్ కర్రీ వండినప్పుడు వాళ్ళ నానమ్మ నేను చికెన్ కర్రీ అని చెప్పేసి పెట్టేస్తూ ఉంటానన్నమాట. అప్పటికి పిల్లలు కనుక్కుంటూ ఉంటారండి, ముక్కలు గట్టిగా ఉన్నాయి మమ్మీ, ఏంటి ఇది చికెన్ కానట్టుంది అని అయితే అడుగుతుంటారు. కాదు నాన్న, ఇది చికెనే, మనం కోడిని కోసాం కదా స్వామి దగ్గర, అదే నాన్న అని చెప్పేసి పెడుతూ ఉంటారనమాట. మనం ఇట్లాగా అలవాటు చేయకుంటే ఒక్కసారి తినాలంటే తినరండి పిల్లలు, అందుకోసం అనేసి అలవాటు చేస్తాను. అందులోనూ ఫ్రెష్గా దొరికే మటన్ కదా, మనకి కళ్ళ ముందు ఎటువంటి కల్తీ లేకుండా దొరుకుతుంది కాబట్టి అసలు మంచిగా పెట్టుకోవచ్చు. ఒక పక్క అయితే చికెన్ అయితే వండుతున్నారండి. మేము ఇంకా మేము బగారా రైస్ అయితే చేద్దామనేసి బగారా రైస్కి కొత్తిమీర, పుదీనా అంతా కూడా నీట్గా ఒలిచేసుకుంటున్నాం అనమాట. ఇంకా బగారా వండేసి వడ చేసేద్దాము. ఒక పక్క అయితే ఇంకా కర్రీ అయితే అవుతుంది అనేసి, ఇంకా స్టవ్ మీద అయితే కాదులే అనేసి ఎక్కువ క్వాంటిటీలో కూర ఉంది కదా అనేసి పెద్ద స్టవ్ అయితే దానికి సిలిండర్కి అయితే కనెక్ట్ చేసామండి. మనం అరిసెలు కారాలు ఎప్పుడైనా చేసుకుంటాం కదా బయట పెట్టుకునే స్టవ్కి, ఇనప స్టవ్కి, దానికైతే కనెక్ట్ చేశారనమాట. దానికి కనెక్ట్ చేశారు కాబట్టి ఇంకా మనం త్వరగానే అయిపోతాయి వంట అయితే. పిల్లలు చూడండి చేతులు ఎట్లా అడ్డం పెడుతున్నారు. ఇంక ఈ కొత్తిమీర మొత్తం అన్నీ కూడా నీట్గా అయితే ఒలిచేసుకుంటున్నాము. ఇంకా అప్పటికే టెంపుల్కి వెళ్ళి వచ్చేపాటికే మాకు టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయిందండి టైం అయితే. ఇంకా అప్పటికే టిఫిన్ చేయకుండా అందరం కూడా ఒక్క పొద్దులతో వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలకి వచ్చిన తర్వాత వడ చేసేసి పిల్లలకైతే పెట్టేసాము, మేము కూడా తినేసి ఇంకా మధ్యాహ్నం వంటకైతే చూసుకుంటున్నాము. ఇంక ఈ విధంగా చికెన్ కర్రీ అయితే అవుతుందండి. ఇంకా మా అత్తమ్మ చికెన్ అయితే వండుతున్నారనమాట. ఇంకా అందులో ఇవాళ ఇంకా మా ఆయన వాళ్ళ కొలీగ్ వేరే అన్న వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంటికైతే లంచ్కి అయితే ఇన్వైట్ చేశారండి మా వారు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇంక ఈ స్టవ్ మీద అయితే త్వరగా అవుతుంది కదా మనకి వంట అనేసి ఈ స్టవ్ అయితే దీనికైతే కనెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అది చికెన్ కర్రీ అయిపోయిందండి. వడ చెప్పి వడ ప్రిపేర్ చేసేసామన్నమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకే చేసుకున్నాము. టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇవి వడ అయితే చేసామండి. ఇంకా మా అత్తమ్మ మటన్ కర్రీ కూడా వండారు. ఇంకా ఆల్మోస్ట్ ఒక పక్క వేసుకొని తింటున్నాం అనమాట. మటన్ కర్రీని ఇగురులాగా వండారనమాట. చాలా బాగా చేస్తారండి తను, నాన్ వెజ్ కర్రీస్ అయితే సూపర్గా వండుతారనమాట. ఇంకా పిల్లలకి ఏం చికెన్ నానా అని చెప్పేసి వేసాను, కానీ వాళ్ళు కనుక్కున్నారండి అప్పుడే, ముక్కలు గట్టిగా ఉన్నాయి కదా మమ్మీ అని అయితే అన్నారనమాట. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము.
ఇంకా ఏమైనా లైట్గా మసాలా వేసుకొని బగారా రైస్ ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి చికెన్ కర్రీలో కానివ్వండి, మటన్ కర్రీలోకి చాలా బాగుంటుంది కదా అసలు. ఇంకా ఇదైతే మాకు కింద అయితే హౌస్ లాగా ఉంటుందండి, తొట్టి పెద్ద తొట్టి అనమాట. ఇంకా అప్పుడప్పుడు క్లీన్ చేయిస్తూ ఉంటాము. ఇంకా వాటర్ అన్నీ అయిపోయాయి అనమాట. వాటర్ అయిపోయాయి అనేసి తొట్టి అంతా కూడా క్లీన్ చేపిస్తున్నారు అత్తమ్మ. ఇంక ఈ విధంగా మనం నీట్గా కడిగించుకున్నామంటే మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు కూడా కడగాల్సిన అవసరం లేదన్నట్టు. తొట్టి నిండా అయితే వాటర్ అయితే పట్టుకోవచ్చు సంపు నిండగా. ఇంకా అబ్బాయి చూడండి హాయ్ చెప్తున్నాడు. నీట్గా కడిగేసుకున్నామంటే మనం ట్యాంకీకి వేసుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటాయండి వాటరు. ఇంకా ఫైనల్గా బగారా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. బగారా రైస్ కంప్లీట్ అయిపోయింది, చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోయింది, వడ అన్నీ కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి వడ తిన్నాం కదా, ఇంకా పిండి అయితే ఎక్కువ క్వాంటిటీలోనే పట్టుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ కూడా వడపిండి అయితే ఉండిందండి. ఇంక అందుకోసం అనేసి ఇంక ఈవినింగ్ కూడా గారెలు అయితే వేస్తున్నాము. ఎందుకంటే పెద్దలకైతే పెట్టుకుంటామండి మేము. ఇంకా మా ఆయన వాళ్ళ నానమ్మకి తాతయ్యకి అయితే ప్రతి సంవత్సరం కూడా పెట్టుకుంటారనమాట. ఈవినింగ్ టైంలో మనం ఏం చేసుకుంటామో అవన్నీ కూడా ఫ్రెష్గా మనం తినకముందే తీసి అక్కడ పెట్టుకోవాలన్నట్టు. ఇంకా వాళ్ళ ఫొటోస్ లేవనేసి ఇక్కడ ఈ విధంగా వాళ్ళని తలుచుకొని ఈ విధంగా బట్టలు మనం ఏమైతే వండుకుంటామో పిండి వంటలు అన్నీ కూడాను వాళ్ళకైతే సమర్పించుకుంటామండి. సాంబ్రాణి వేసి చాలా మంచిదంటే ఇట్లా చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళు సంతృప్తి చెందుతారు, వంశం అనేది చాలా బాగుంటుందంటండి. అందుకనేసి ప్రతి సంవత్సరం కంపల్సరీ ఇట్లాగా చేస్తారనమాట. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి చేస్తారండి, కంపల్సరీ సంక్రాంతికి అయితే చేస్తారు. మీరు ఇలా చేస్తారో లేదో కామెంట్ అయితే చేయండి. ఇట్లా చేయడం వల్ల చాలా మంచిది అంటండి. మనం ఏం వండుకుంటామో సంక్రాంతికి పిండి వంటలు కావచ్చు, ఇవి అన్నము కూరలు మొత్తం అన్నీ కూడాను వాళ్ళకి ఇష్టపడే అన్నీ కూడాను ఈ విధంగా పెట్టేసి సాంబ్రాణి వేసి దండం పెట్టుకుంటారనమాట. అప్పుడు మంచిదని అని అయితే అనుకుంటారు. టుడే వ్లాగ్ ఇది. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.